ఈరోజు భారత న్యాయస్థానం అత్యున్నతమైనటువంటి న్యాయమూర్తిగా ఉన్నటువంటి గవాయి పైన కిషోర్ అనేటటువంటి న్యాయవాది దాడి చేయడం మొత్తం రాజ్యాంగం పైన, న్యాయ వ్యవస్థ మీద దాడి చేయడం తప్ప మరొకటి కాదు. కానీ ఈ దాడిని ఇప్పటి వరకు కూడా కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన కానీ, అట్లాగే ఈ దేశానికి ప్రధానమంత్రి ఉన్నటువంటి వారు కానీ దాన్ని ఖండిస్తూ ఇప్పటిదాకా మాట్లాడకపోవడం ఆందోళన కలిగించేటటువంటి అంశం. ఈ రోజు న్యాయ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి దాడి మాత్రమే కాదు, రాజ్యాంగం భారత పౌరులకు కల్పించినటువంటి ప్రాథమిక హక్కుల మీద జరిగినటువంటి దాడిగా దీన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు భారత రాజ్యాంగం లౌకికవాదాన్ని బలపరిచింది, ప్రజాస్వామ్యాన్ని బలపరిచింది, ప్రజల హక్కులకి రక్షణగా నిలబడేటట్టుగా రాజ్యాంగం ఉంది. కాబట్టి ఈ రాజ్యాంగం ప్రజలకు కల్పించేటటువంటి హక్కుల్ని కాపాడుకోవడం కోసం ఒకవైపున పోరాటం జరుగుతుంటే, ఇది మొత్తం కూడా సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి, హిందూ భావజాలానికి వ్యతిరేకంగా ఇది ఉంది, లౌకిక భావాలకి అడ్డంగా గట్టిగా నిలబడుతుంది అనేటటువంటి సాకుతో ఈ రోజు సనాతన భావ సిద్ధాంతాన్ని ప్రచారం చేసేటటువంటి వాళ్ళందరూ కూడా సమైక్యవాదుల పైన, ప్రజాస్వామికవాదుల పైన దాడులు చేస్తున్నారు. ఆ దాడిలో భాగమే ఈ రోజు గవాయిపై జరిగినటువంటి దాడి తప్ప మరొకటి కాదు. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, ఈ దేశంలో రాజ్యాంగం కోసం కట్టుబడి పనిచేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు, ఈ దేశంలో ప్రజాస్వామ్య హక్కులతో కోసం పోరాటం చేసేటటువంటి వాళ్ళందరూ కూడా గవాయికి మద్దతుగా నిలబడి దేశవ్యాప్తంగా ఆందోళనలో పాల్గొన్నటువంటి పద్ధతి ఉంది. ఎప్పటికైనా ఈ దేశ ప్రధాని స్పందించాలి. ఎవరైతే దాడికి పాల్పడినటువంటి కిషోర్ ఉన్నాడో ఆయన అరెస్ట్ చేసి తక్షణం చట్ట ప్రకారం జైల్లో బంధించాలి. ఇలాంటి ఘటనలో పాల్పడేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇదే రకమైనటువంటి శిక్షలు వర్తిస్తాయనేటటువంటి ఒక కఠినమైన నిర్ణయాన్ని భారత ప్రభుత్వం తీసుకోవాలి. ఇది మొత్తం భారత ప్రజల పైన, భారత ప్రజల ఆత్మగౌరవం పైన జరిగినటువంటి దాడి తప్ప మరొకటి కాదని సిపిఎం భావిస్తుంది. ఒకవేళ కిషోర్ని అరెస్ట్ చేయకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదుల్ని, ప్రజాతంత్రవాదుల్ని, రాజ్యాంగ హక్కుల కోసం పోరాడేటటువంటి వాళ్ళందరినీ ఐక్యం చేస్తాం, దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పైన న్యాయవాది దాడి చేయటాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఈ దాడిని భారత రాజ్యాంగంపై చేసిన దాడిగా భావిస్తా ఉన్నాం. ఏదైతే ఈ భారత న్యాయ వ్యవస్థ పైన నమ్మకం లేనటువంటి వాళ్ళు ఈరోజు ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడేటువంటి పరిస్థితి వస్తా ఉన్నది. ప్రధానంగా ఈరోజు సనాతన ధర్మానికి వ్యతిరేకంగా ఎవడైతే మాట్లాడతారో వాళ్ళ మీద ఇదే దాడి చేస్తామనే పద్ధతుల్లో ప్రకటించటం అంటే, మాట్లాడటం అంటే ఈ భారత రాజ్యాంగం పైన గౌరవం లేకపోవటంగా మేము భావిస్తా ఉన్నాం. ఈ సీజే గవాయి పైన దాడి చేసినటువంటి న్యాయవాదిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆయన బార్ కౌన్సిల్ సభ్యత్వాన్ని రద్దు చేయాలి. అట్లాగే కఠినంగా శిక్షించాలనేటువంటిది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక పైన న్యాయ వ్యవస్థ పైన ఎవరు దాడి చేసినా ఇదో గుణపాఠంగా ఉండేటట్టు చర్యలు చేపట్టాలా. ఆ రకంగా ఈరోజు ప్రధానమంత్రి ఈ దాడి పైన మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ వాళ్ళు, ఇతర మతోన్మాదులు కూడా ఈ దాడిని ఖండించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.